శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గ్రూప్ సభ్యులందరికీ కూడా శుభోదయం అమ్మ. మన యొక్క ఈ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి మరియు శివుడు ఉన్నటువంటి ఈ విగ్రహాలని శృంగేరి తీసుకువెళ్ళి జగద్గురువులకి మనం సమర్పణ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషించారు గురువుగారు. ఎంతో గొప్ప కార్యక్రమాన్ని మీరు చేశారని చెప్పి ఆశీర్వదించారు. తర్వాత మన యొక్క పుస్తకాలు ఏవైతే మనం బుక్స్ శంకర్ల స్తోత్రాలు చేస్తున్నామో అవి సువర్ణ భారతి సందర్భంగా వాటిల్ని ప్రింట్ చేయించినట్లుగా గురుగారికి చెప్పి దాంట్లో ఒక రెండు స్తోత్రాలను రెండు మూడు స్తోత్రాలని మీ నోటితో చెప్పండి, అవి ఉపదేశంగా తీసుకుని మేమందరం కూడా పారాయణ చేస్తాము అని చెప్పి చెప్ప అడగడం జరిగింది. దానికి గురువుగారు శారదా భుజంగ స్తోత్రము మరియు మీనాక్షి పంచరత్నము ఈ రెండు స్తోత్రాలని కూడా వారి నోటితోటి వారు చెప్పారు. ఇది కూడా మనం మంత్రంతో సమానం, అందరము కూడా మన నిత్యపారాయణలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ విగ్రహాలని మొత్తం సమర్పణ విధుశేఖర భారతి స్వామి వారి సన్నిధానం వారికి ఇవ్వడం జరిగింది. దాని తాలూకు వీడియోస్ అవన్నీ కూడా శిరీష్ పెడతారు, మీరు చూడండి. వారిని కూడా ఒక మూడు స్తోత్రాలని ఏం చేయమంటారు, ఏ స్తోత్రాలు చేయమంటారు అంటే వారు కూడా చాలాసేపు బుక్నంతా పరిశీలించి హనుమత్ పంచరత్నము, దక్షిణామూర్తి స్తోత్రము, మళ్ళీ గోవిందాష్టకము, ఈ మూడు స్తోత్రాలని కూడా మనకి తెలియచేశారు. చాలా అంటే చాలా ఆనందపడ్డారు. ఒక హరిహర నామామృత లేఖనాలని మీరందరూ కూడా రాసి వీటిని దాని గుర్తుగా మీరు ఇక్కడ అప్పచెప్పారు, చాలా సంతోషము, చాలా బాగున్నాయని కూడా అన్నారు. మరి చాలామంది మీరు వీడియోస్ ఇవి చూసే ఉంటారు. అందరి అందరి ఇది తోటే జరిగింది, ఇది ఒక్క నా ఒక్కదాని ఇది కాదు, అందరూ తలొక్క కాస్త వేసుకుంటేనే అయింది. ఎందుకంటే ఈ విగ్రహాలు మొత్తం మేము ఒక్కళ్ళమే చేయిస్తామని చాలామంది ముందుకొచ్చారు, కానీ అలా నేను ఒప్పుకోలేదు. అందరివి తలో కొంత ఉండాలి, పది రూపాయలైనా ఎవరివైనా సరే ఉండాలి అందులో అనేటటువంటి సదుద్దేశంతో దీన్ని తీసుకోవడం జరిగింది. అలాగా దీన్ని పూర్తి చేశాము. గురువుగారి అపారమైనటువంటి ఆశీస్సులు మనందరికీ కూడా లభించాయి. అలాగే ఒక్క సుందరకాండ పారాయణ శృంగేరిలో చేసేటప్పటికీ సీతారామ లక్ష్మణ హనుమత్ విగ్రహాలని అక్కడ ఆ చేరుకున్నాయి. హనుమ సీతారామ లక్ష్మణులతో సహా కలిసి ఆ శృంగేరికి వెళ్ళిపోయారు. అటువంటిది మొత్తం రామాయణాన్ని పారాయణ మనం చేస్తే ఎటువంటి ఫలితాలను పొందుతామో ఎవరికి వాళ్ళు ఊహించుకోవచ్చు. చాలా గొప్ప అనుభూతి, ఆ చాలా చక్కగా ఆశీస్సులు మనందరికీ. ఎంతో అందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. మఠంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవన్నీ చూపించడం జరిగింది. అలాగే మొన్న జరిగినటువంటి చెన్ మన చండీ హోమము, సప్తశతి పారాయణము, మళ్ళీ ఈ ఇరవై ఏడు నెలల పట్టి పూర్తి చేసినటువంటి mookapanchashati, ఆ ఈ పుష్పార్చన ఇవన్నీ కూడా గురువు గారికి చెప్పడం జరిగింది. దాని తాలూకు ప్రసాదం, లడ్డూ ప్రసాదం కూడా తీసుకువెళ్ళి మఠంలో అందరికీ ఇవ్వవలసిందిగా అడిగాం మేము. తప్పకుండా ఇస్తామని చెప్పారు. ఆ అవి కూడా అందరికీ వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి, తొందరలోనే పెడతారు శిరీష్ వాళ్ళును. చాలా బాగా జరిగిందమ్మా. చాలా అంటే చాలా ఆనందపడ్డాం అందరము కూడా, వెళ్ళిన వాళ్ళందరము కూడా చాలా ఆనందపడ్డాం. చాతుర్మాసం సమయానికి మీరు ఇవన్నీ కూడా చక్కగా నేర్చుకోండి. మనం అందరము కూడా బాలకాండను స్పష్టంగా నేర్చుకుని వసంత నవరాత్రులు తొమ్మిది రోజులు శ్రీరామనవమికి పూర్తయ్యేటట్లుగా చదువుదాము. మళ్ళీ అది కాకుండా భద్రాచలం వెళ్ళి ఒకసారి పారాయణ చేసుకుని తర్వాత శృంగేరిలో పారాయణ చేద్దాం. ఇదమ్మా. ఎప్పుడు వెంటనే భద్రాచలం ఎప్పుడు అని అడగండి, ఇప్పుడే కాదు, ఎండలు తగ్గితే కానీ ఎక్కడికి వెళ్ళొద్దు ఎవరు మనం. ఓకే, చాతుర్మాసంలో బాలకాండ పారాయణ, తర్వాత మన నారాయణీయము, mookapanchashati, మిగతా శంకర స్తోత్రాలు ఇప్పుడు ఏవైతే నేర్చుకోవాలని అనుకుంటున్నామో అవన్నీ కూడా అక్కడ మనం శృంగేరిలో ఒక మూడు రోజులు ఉండి ప్రతి సంవత్సరము ఉన్నట్లుగానే పూర్తి చేసుకుందాం. విష్ణు షట్పది పారాయణ చేస్తున్నామని చెప్పాను. చాలా సంతోషపడ్డారు గురువుగారు. ఆ మీరు ఇప్పుడు మేము ఏమైతే కార్య స్తోత్రాలు తెలియజేస్తామో అవన్నీ కూడా బాగా ప్రచారం చేయండి అని చెప్పారు. అందుకని మీరు ప్రతి వాళ్ళు కూడా విష్ణు షట్పది పూర్తయిపోయాక మళ్ళీ తర్వాత మిగతావన్నీ కూడా కొద్ది కొద్దిగా పారాయణ, ఇంత సంఖ్య కాకపోయినా మిగతా వాళ్ళందరము కూడా కొంచెం కొంచెం పారాయణ చేసుకుందాం ఏమా. అందుకని అందరూ కూడా మీ అందరి సహకారంతో ఈ యొక్క ఘనమైనటువంటి కార్యక్రమం గొప్ప ఆశీస్సులు గురువుల నుంచి లభ్యమయ్యాయి. అందరికీ ధన్యవాదాలు.
పరమదయాలో పాహి మాం శృంగేరి జగద్గురు పాహి మాం శృంగేరి జగద్గురు పాహి మాం భారతి తీర్థ పాహి మాం శ్రీ గురు పాహి మాం శృంగేరి జగద్గురు పాహి మాం. ఓ రామ రామ ఓంకార రామ రామ రఘురామ మారుతి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.